Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం హోటల్లో లాగా క్రిస్పీగా రవ్వ దోశని నేర్చుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని యాడ్ చేసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు మైదా పిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా పిండిని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూను జీలకర్రని వేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని వీలైనంత చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకుందాము. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరుక్కొని వేసుకుందాము. అలాగే దీని మొత్తానికి సరిపడా ఒక స్పూను ఉప్పును వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ పిండిలోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి పిండి ఎంతైతే పలుచగా ఉంటుందో అంత క్రిస్పీగా అంత టేస్టీగా రవ్వ దోశలు వస్తాయండి. ఇలాగే బీట్ చేసుకుంటూ విసుకుతో కానీ గెరటితో కానీ మొత్తాన్ని కలిపేసుకుందాము. చూసారా, పిండి అంతా కూడా మనకి బాగా కలిసిపోయింది. వాటర్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీలో పిండి తయారైపోవాలి. నెక్స్ట్ మనం రవ్వ దోశల్ని వేసేసుకుందాము. స్టవ్ మీద ఒక వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ని కానీ ఐరన్ తవాన్ని కానీ పెట్టుకొని బాగా వేడయ్యాక ముందుగా మనం తయారు చేసుకున్న ఈ rava dosa బ్యాటర్ని జస్ట్ అలా స్ప్రెడ్ చేయటమేనండి. దీనికి షేప్ అనేది ఏది ఉండదు. బిగినర్స్, బ్యాచిలర్స్, వర్కింగ్ ఉమెన్స్ పిండి అవసరం లేకుండా దోశలకి వెంటనే క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దోశ మొత్తాన్ని రెండు నిమిషాల పాటు కాలాక దీని మీదకి ఒక స్పూన్ ఆయిల్ దోశ మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. ఇలాగా గోల్డెన్ కలర్ అయ్యేదాకా బాగా క్రిస్పీగా అయ్యేదాకా సన్నటి సెగ మీద ఫ్రై చేసుకుందాము. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా తయారైపోయిందో rava dosa. సూపర్ క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి కనుక మనం కోకోనట్ చట్నీ అలాగే అల్లం పచ్చడి సాంబార్తో తింటే సూపర్ ఉంటుందండి. చూసారా, చూస్తేనే నోరూరిపోతుంది. పిల్లలకైతే ఫేవరెట్ అయిపోతుందండి ఈ రెసిపీ. కంపల్సరీ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.